Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పోలీసులు స్థానిక టిట్కో గృహ సముదాయాలలో నేటి తెల్లవారుజామున సోదాలు నిర్వహించారు. ఈ సోదాలలో ఆరు మోటార్ బైకులు, మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నారు. చట్ట విరుద్ధ కార్యకలాపాలలో నిమగ్నమై ఎవరైనా దొరికితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అక్కడి నివాసితులను హెచ్చరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. వెంకటగిరి పట్టణ పరిధిలోని టిట్కో హౌసింగ్లో సర్కిల్ పరిధిలోని ఎస్ఐలు మరియు సిబ్బందితో కలిసి కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారన్నారు. ఈ ఆపరేషన్ ప్రధానంగా బెల్ట్ షాపులు, గంజాయి మరియు దేశీయంగా తయారు చేసిన తుపాకులు వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో సరైన పత్రాలు లేని కారణంగా ఆరు బైక్లు మరియు మూడు ఆటోలను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజాము నుంచి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐస్ స్టాఫ్తోని టిడ్కో హౌసెస్, వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచే కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డినెంట్ సెర్చ్ అనేది రెగ్యులర్గా చేసేటువంటి పోలీస్ విధుల్లో భాగంగానే చేయడం జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే, మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఏదైనా ఆ, స- సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు, నేరాలు జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని గుర్తించి వాటి మీద కార్డినెంట్ సెర్చ్ చేసి, అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు కావచ్చు, నేర నియంత్రణ కోసం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు చేసినటువంటి కార్డినెంట్ సెర్చ్లో భాగంగా మేము ఈ ఐదు మోటార్ సైకిళ్ళు, అలాగే మూడు ఆ, ఆటోల్ని స్వాధీనం చేసుకున్నాం. అవి సరైనటువంటి పత్రాలు లేని కారణంగా ఆ పత్రాలు అన్నీ కూడా పరిశీలించిన పిదప తదుపరి చర్య తీసుకోవటానికి జరుగుతుంది. Thank you.